అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. మాంసం ప్రియులు ఎక్కువగా ఇష్టపడే మేక తలకాయ కూరని ఈరోజు ఎలా వండుకోవాలో చూద్దామండి. సరైన మసాలాతో సరైన కొలతలతో వండుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చూపిస్తున్న మేక తలకాయ మాంసాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఈ రెండిటిని మాంసానికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మాంసాన్ని వాటర్ వేసుకుని ఒక 3 సార్లు అయినా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి నీచు వాసన రాకుండా ఉంటుందండి. శుభ్రం చేసుకున్న తలకాయ మాంసంలోని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఈ ఉప్పు కారాలు తలకాయ మాంసానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తలకాయ మాంసాన్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని, పచ్చిమిర్చిని వేసి రెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ని కలర్ మారేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ కలర్ మారిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజు టమాటా ముక్కలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం ఉప్పు కారం పట్టించిన తలకాయ మాంసాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తలకాయ మాంసాన్ని 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 10 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులో కర్రీకి సరిపోయే వాటర్ని వేసుకోవాలి. ఈ కర్రీ పులుసుగా పెట్టుకోవాలంటే వాటర్ని ఎక్కువ వేసుకోవాలండి. ఇందులో మేక మెదడుని కూడా వేసుకుని దానికి ఉప్పు కారం పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. కుక్కర్కి మూత పెట్టుకుని 6-7 విజిల్స్ వచ్చే వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూతను తీసి చూస్తే మనకు కర్రీ ఇలా ఉంటుందండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు పులుసుగా కావాలంటే ఈ టైంలోనే మసాలాను కూడా వేసుకోవచ్చు.
ఈ కర్రీని జలుబు చేసినప్పుడు వేడివేడిగా తీసుకుంటే చాలా ఉపశమనంగా అనిపిస్తుందండి. కర్రీకి గ్రేవీ కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని బాలింతరాలతో సహా ఎవరైనా తీసుకోవచ్చు. చివరిగా దీనికి కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి మేక తలకాయ కూర. దీన్ని వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.